హలో అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనండి ఈరోజు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఏం కర్రీ చేస్తున్నానంటే బెండకాయ పులుసు అండి. బెండకాయ కదా అని తక్కువగా చూడమాకండి. బెండకాయ తింటే చాలా మంచిదంట, పిల్లలకి చక్కగా లెక్కలు అవి వస్తాయంట మా పిల్లలు చెప్తున్నారు. నాకైతే తెలియదు, కానీ మా పిల్లలు చెప్తున్నారు. బెండకాయ కదా అని చెప్పేసి మీరు చీప్ క్వాలిటీగా తక్కువగా చూడమాకండి. నేను ఈరోజు బెండకాయ పులుసుని ఎలా పెడతాను అనేది మాత్రమే చూడండి. మరి మా ఫ్రెండ్స్ అంతా వచ్చి నేను బెండకాయ పులుసుని ఎలా పెడుతున్నానో వచ్చి చూసేస్తారా? ముందుగా ఇదిగోండి, రోజు నేను తాలింపు చేసుకుంటాను కదా, అలా కాదు, బెండకాయని తాలింపు చేసుకుని దాక పెట్టుకుని దానిలో కొంచెం నూనె వేసుకుని ఉల్లిపాయ ముక్కలు వేసుకుని అలా చేసుకోవచ్చు వేయించుకుని. ఇది ఇంకో పద్ధతి, మా నాయనమ్మ గారు చేసేవాళ్ళు, అలా చేస్తాను నేను, చూడండి మీరే. ఇదిగోండి, ఇది వెనకటాళ్ళు చేసే కొత్త పద్ధతి. ఇది కొత్త పద్ధతి ఏం కాదు, పాత పద్ధతే, కానీ వెనకటాళ్ళు ఇలా చేసేవాళ్ళు అనమాట. మా నాయనమ్మ గారు మా అమ్మగారు ఇట్లా చేస్తారు. బెండకాయల్ని కట్ చేసుకున్నానండి చిన్న చిన్న ముక్కలుగా. ఇదిగోండి, ఈ మాత్రం సైజు ముక్కలు, ఉల్లిపాయ, కరివేపాకు ఇవి ఇందులో వేసేస్తాను నేను. వేసేసాను కదా. ఇప్పుడు ఇందులో ఏం వేస్తానంటే చూడండి, నేను తాలింపు చేసుకోలేదు, ఉట్టి బెండకాయ ముక్కలు ఉల్లిపాయ కరివేపాకు మాత్రం వేసుకున్నాను. ఇందులో ఏం చేస్తానంటే పసుపు ఉప్పు వేసి మీకు చూపిస్తాను ఉండండి. ఇదిగోండి, ఫస్ట్ కారం వేస్తున్నాను. కారం వేసానా, తర్వాత పసుపు వేస్తాను. ఇది రెండో పద్ధతి అండి బెండకాయ పులుసుకి. ఒక పద్ధతి ఏమో తాలింపు చేసుకోవటం, ఇంకో పద్ధతి ఏమో అట్లాగనమాట. ఇప్పుడు ఉప్పు వేస్తున్నాను అనమాట నేను. ఇదిగోండి ఉప్పు, ఇవన్నీ జల్లాను కదా. ఇదిగోండి, నేను ఇంకా స్టవ్ వెలిగించలేదు. ఇవన్నీ వేసుకుని ఇట్లా తిప్పేసుకుని కొంచెం నూనె వేస్తాను ఇందులో. నూనె కూడా కొంచెం తగు మోతాదులో నూనె వేసి అప్పుడు ఏం చేస్తానంటే మళ్ళీ మీకు చూపిస్తాను ఉండండి. నూనె వేసాను కదా, ఇప్పుడు ముక్కలు ఎగరేస్తానండి. ఎగరేసుకున్నాను కదా, ఇప్పుడు స్టవ్ వెలిగిస్తాను. ఇట్లా మా నాయనమ్మ గారు వెనకటి పద్ధతిలో ఇట్లా చేసేవాళ్ళండి, ఇట్లా చేసుకునేవాళ్ళు. మనము తాలింపు చేసుకుని పులుసు పోసుకుని ఎన్ని చేస్తాం కదా, మా నాయనమ్మ గారు అయితే ఇట్లా చేసేవాళ్ళు. ఇప్పుడు నేను ఇది కొంచెం మగ్గిన తర్వాత పులుసు పోస్తానండి. ఆ పులుసు పోసేటప్పుడు మీకు నేను మళ్ళీ చూపిస్తాను. బెండకాయ పులుసు అండి ఇలా వండుకున్నా కానీ చాలా రుచిగా ఉంటుందన్నమాట. ఇది చక్కగా ఉడికిన తర్వాత పులుసు పోస్తే ఆ పులుసు అంతా కూడా ఇందులో పట్టేసి చాలా రుచిగా ఉంటుందండి. బెండకాయ కదా అని చెప్పేసి మీరు చిన్న చూపు చూడమాకండి, తక్కువ క్వాలిటీలో చూడమాకండి. బెండకాయ ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఆరోగ్యానికి మంచిదో లేదో నాకైతే తెలియదు. మా పిల్లలు బెండకాయ అమ్మ చదువుకునే పిల్లలకు మంచిది అని చెప్తున్నారు, అంతవరకే నాకు తెలుసు. మళ్ళీ ఆరోగ్యానికి మంచిది అన్నాను అనుకోండి, ఏమో ఎడి తిరిగి వస్తుందో. తెలియని పదాలని ఉచ్చరించకూడదు కదా. ఇదిగో నీళ్ళు పోస్తున్నా గ్లాసుడు.
ఎందుకు పోసానంటే బెండకాయ ముక్క ఉడకాలి కదా, ఉడికిన తర్వాత నేను చింతపండు పులుసు పోస్తాను. తెలియని పదాలని మనం మాట్లాడకూడదు కదండి. ఇదిగో చూడండి, ఇదంతా ఉడికిన తర్వాత ఇందులో రెండు గుడ్లు కూడా వేస్తానండి. గుడ్లు వేస్తే కొంచెం బాగుంటుందిలే అని. మీకు నచ్చితే వేసుకోండి, నచ్చపోతే ఊరుకోండి. ముక్కలన్నీ చక్కగా ఉడికిన తర్వాత నేను చింతపండు పులుసు తీసుకుని ఇందులో పోసేటప్పుడు మీకు నేను మళ్ళీ చూపిస్తానండి. బెండకాయ కర్రీనండి చాలామంది తినడానికి ఇష్టపడరు, ఇట్లా వండితే తింటారు. బెండకాయ పులుసు ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులో పులుసు పోసుకోవాలి. అంటే నేను ఇందాక కొంచెం ఉప్పు కారాలన్నీ వేసుకుని ఇంకా తాలింపు చేసుకోలేదండి, మీరు గమనించారా? ఇందులో ఏంటంటే పులుసు పోసుకోవాలన్నమాట. పోసేటప్పుడు మీకు నేను మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి చింతపండు పులుసు. ఈ పులుసు అంతా ఉడికిన తర్వాత అప్పుడు తాలింపు చేసుకుందాం. చింతపండు పులుసు పోసానండి. ఇదిగో ఈ పులుసు ఉడికి ఇదంతా కూడా చిక్కబడిపోయిన తర్వాత నేను అప్పుడు తాలింపు చేసుకుంటానండి. తాలింపు చేసేటప్పుడు మీకు నేను మళ్ళీ చూపిస్తాను. అయితే ఇదిగో చింతపండు, ఇంకా ఇందులో మనం కారం వేసేసుకున్నాము, ఉప్పు వేసుకున్నాం కాదు, ఉప్పు చూసుకోవాలి. ఉప్పు చూసుకుని అప్పుడు ఈ చింతపండు రసం అంతా కూడా గొట్టు వస్తుందండి, కారం వేసే కదా ఇందాక. అయితే ఇదంతా దగ్గరికి వచ్చిన తర్వాత మీకు నేను మళ్ళీ తాలింపు చేసేటప్పుడు చూపిస్తానండి. ఈ పులుసులోనండి రెండు కోడిగుడ్లు కూడా వేస్తా, ఎందుకంటే ఈ గుడ్లోది రసం అంత ఇందులో దిగి పులుసు చాలా టేస్ట్గా ఉంటుంది. మామూలుగా కూడా చేసుకోవచ్చు, మన ఇష్టం. మనకి ఉట్టి బెండకాయ పులుసు చేసుకోవచ్చు, గుడ్లు వేసుకుని పులుసు చేసుకోవచ్చు. కాకపోతే నేను రెండు కోడిగుడ్లు వేస్తాను అంతే. ఉప్పు పులుపు అంతా సరిపోయిందండి. ఇది చక్కగా గబగబా దగ్గరికి వచ్చి పులుసు చిక్కబడినాక నేను తాలింపు చేసేది మీకు చూపిస్తాను. ఇది రెండో పద్ధతి అండి. ఫస్ట్ పద్ధతి ఏమో అది తాలింపు చేసుకుని ఫస్ట్ ముందుగా తాలింపు చేసుకుని చేసుకుంటాం కదా, అదనమాట. ఇది రెండో పద్ధతి. ఇది ఇట్లా నాయనమ్మ గారు చేసేవాళ్ళు. మా నాయనమ్మ గారండి మామూలుగా ఇట్లాంటి దాకల్లో వండేది కాదు. మట్టి మట్టి పిడతలు ఉంటాయి చూడండి, మట్టి దాకలు, ఆ దాకలో వండేది ఆవిడ. ఏమేంటి అంటే బెండకాయ పులుసు, చేపల కూర, పెరుగులు, పెరుగు కూడా తోడు పెట్టేది. పెరుగు కూడా మట్టి దాంట్లో తోడు పెట్టేసి ఉట్టి మీద పెట్టేది. మరి బెండకాయ పులుసు, చేపల కూర, కోడిగుడ్లు పులుసు, ఇట్లాంటి పులుసులు అన్నీ కూడా ఆవిడ మట్టి పిడతల్లో, మట్టి దాకలు ఉంటాయి కదండి, ఆ దాకల్లో తోడుపెట్టి చక్కగా మాకు పెట్టేదనమాట. మా నాయనమ్మ గారు చాలా టేస్టీగా ఉండేది అదనమాట. ఈరోజు నేను ఇట్లా వండుతున్నాను. పులుసు ఉడికిపోయిందండి. నేను ఇప్పుడు తాలింపు చేసేసుకుంటాను. తాలింపు చేసుకోవటానికి ఇదిగోండి చిన్న తవా పెట్టుకుని తాలింపుకి నూనె వేసుకున్నాను. ఇప్పుడు ఆవాలు, సాయిపప్పు, చిన్నది కళాయి అండి ఇది. ఆవాలు సాయిపప్పు వేసాను కదా, ఆవాలు వేగిపోయినాయండి. ఎండుమిరపకాయ, జీలకర్ర.
నేను నేను బెండకాయ కర్రీ మొత్తం ఉడికిపోయిన తర్వాత తాలింపు చేసుకున్నానండి. చూశారు కదా, ఇదిగోండి, ఇదిగో చూసారా, కోడిగుడ్డు కూడా వేసుకున్నాను. ఇదిగోండి, పులుసు అంతా కూడా చక్కగా ఉడికిపోయింది. వేరే దాంట్లో తాలింపు చేసుకున్నా. ఇట్లాగా ఇట్లాగా మా మా నాయనమ్మ గారు వండేదండి. మీకు నచ్చినట్లయితే ఇట్లాగూ వండుకోవచ్చు. తాలింపులో ముందుగానే మొక్కలు ముందుగానే కోసేసుకుని తాలింపులో వేసుకుని అట్లా కూడా వండుకోవచ్చు. మరి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను చేసిన ఈ కర్రీ మీకు ఎలా అనిపించిందండి ఈరోజు? ఇదిగోండి, బెండకాయ పులుసు రెడీ అయిపోయింది. ఇది ఇదిగోండి ఎండుమిరపకాయ తాలింపు అంతా. ఇదిగోండి ఈ కర్రీ అండి, ఇది రెడీ అయిపోయిందండి. దింపేసుకోవటమే. పులుసు అంతా చిక్కపడిపోయింది. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఈరోజు నేను బెండకాయ పులుసు పెట్టానండి. అది వేరే రకంగా పెట్టాను కదా, ఎప్పుడు మనం మామూలుగా వండుకునే రకం కాకుండా వేరే రకంగా పెట్టాను కదా ఈరోజు. ఇది పాతకాలం పద్ధతి. పాతకాలంలో మా నాయనమ్మ గారు మా అమ్మగారు చేసేవాళ్ళు, ఆ పద్ధతిలో పెట్టాను అనమాట. మీకు నచ్చినట్లయితే మీరు కూడా చేసుకోండి. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఈ వీడియో ఎంత ఆపేస్తానండి. రేపు మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి. ఇదిగో ఈ కర్రీ చక్కగా చిక్కపడిపోయిందండి. ఇదిగో చూడండి, పులుసు అంతా చిక్కపడిపోయింది. తింటే కూడా చాలా రుచిగా ఉంటుంది. బాయ్ అండి. ఉప్పు పులుపు అన్నీ సరిపోయిందండి, కారం అంతా కూడా సరిపోయింది. ఇప్పుడు ఇది ఇక నేను కట్టేస్తాను, దింపేస్తానండి.